10వ తరగతి సాంఘిక శాస్త్రం ముఖ్యమైన ప్రశ్నలు. ఇది మూడవ భాగము. అధికారిక రుణ వనరుల పనితీరును ఎవరు పర్యవేక్షిస్తారు? Reserve Bank of India. ఏ వ్యవసాయాన్ని స్లాష్ అండ్ బర్న్ అని పిలుస్తారు? ఆదిమ జీవనాధార వ్యవసాయం. భారతదేశంలోని ఏ ప్రాంతాలు టెర్రస్ వ్యవసాయాన్ని బాగా అభివృద్ధి చేశాయి? పశ్చిమ మరియు మధ్య హిమాలయాలు. అడవుల నష్టానికి గణనీయంగా దోహదపడిన ఏదైనా ఒక నదీలోయ ప్రాజెక్టుకు పేరు పెట్టండి. మధ్యప్రదేశ్లోని నర్మదా సాగర్ ప్రాజెక్టు. వృక్ష కణజాలం మరియు జంతు కణజాలం క్షీణించడానికి ప్రధాన కారణం ఏమిటి? జంతుజాలం క్షీణించడానికి కారణం వేట మరియు వేటాడుట. అడవులు జంతువుల సహజ ఆవాసాలు మరియు వీటిని నాశనం చేయటం వల్ల మన వన్యప్రాణులు క్షీణించాయి. అడవులను నాశనం చేయటం వల్ల వృక్షజాలం క్షీణించింది. 1868లో వియత్నాంలో స్కాలర్ తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? 1868లో వియత్నాంలో జరిగిన స్కాలర్ తిరుగుబాటు ఇంపీరియల్ కోర్టు వద్ద అధికారులు నేతృత్వం వహించారు. వారున్గు అన్ మరియు హాటియన్ ప్రావిన్సులలో తిరుగుబాటును నిర్వహించారు మరియు దాదాపు 1000 మంది క్యాథలిక్కులను చంపారు. పశ్చిమ బెంగాల్ యొక్క ఏదైనా రెండు ప్రాంతీయ పార్టీల పేర్లు? ఫార్వర్డ్ బ్లాక్ మరియు తృణమూల్ కాంగ్రెస్. ఇతర ప్రత్యామ్నాయాల కంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎందుకు మంచిది? ఇది పౌరులలో సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది మరియు వ్యక్తి యొక్క గౌరవాన్ని పెంచుతుంది. ఏ పరిశ్రమను చిన్న తరహా పరిశ్రమలుగా నిర్వచించారు? అవి స్థానిక లేదా గృహ నిర్మాణ పరిశ్రమలు. ఇందులో కొంతమంది వ్యక్తులు కలిసి సరళమైన సాధనాలను ఉపయోగించి వస్తువులను అమ్మకానికి పెడతారు. ఉదాహరణ కుండలు, నేత మొదలైనవి.